హనుమకొండ తెలంగాణ రాష్ట్ర ప్రజల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో ఐదు కోట్లతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవన నిర్మాణ పనులు, పదకొండు పాయింట్ ఏడు నాలుగు కోట్లతో అమృత్ టూ పాయింట్ జీరో పథకానికి సంబంధించి పనుల ప్రారంభోత్సవానికి హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ ద్వారా పరకాలకు రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేరుకోగా స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, హనుమకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య తదితరులు పూల మొక్కలు, పుష్పగుచ్చాలు అందించి ఘన స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పరకాల municipal chairperson Anitha, M L C Baswaraj Saraiah, Bhupalpally M L A Gandra Satyanarayana Rao, Warangal నగర మేయర్ గుండు సుధారాణి, కూడా chairman Inagala Venkatramireddy, greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade, Parakala R D O doctor K Narayana, municipality commissioner Narasimha, తహసీల్దార్లు, ఇతర శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కొంచెం స్పేస్ ఇవ్వండి అమ్మా.
డిపార్ట్మెంట్ ఎవరిది?
మమ్మల్ని వెనకకెళ్ళి వాళ్ళని నెడితేనే మేము వస్తాం ముందుకు, లేకపోతే రాము.
ఇప్పటికే కొన్ని తీర్చాం, మిగతా వాటిని కూడా తీర్చబోతున్నాం. అదే రకంగా మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కొరియా వెళ్ళి ట్రిప్ వెళ్ళినప్పుడు కూడా ఈ టెక్స్టైల్ పార్క్కి సంబంధించిన కొన్ని పెద్ద కంపెనీలతో చర్చించారు. చాలా పాజిటివ్గా డిస్కషన్ అయిందని, రాబోయే కొద్ది రోజుల్లో వాళ్ళు పర్సనల్ విజిట్కి వస్తారు, వచ్చి తప్పకుండా ఆ పెద్ద సంస్థలు కూడా మన వరంగల్ టెక్స్టైల్ పార్కులో డెఫినెట్గా వాళ్ళ ఇండస్ట్రీలు పెట్టడానికి సుముఖంగా ఉన్నారు అనేది ఒక శుభవార్త ఈ ప్రాంత ప్రజలకి ఇక్కడ నుంచి తెలియజేయదలుచుకున్నాను. తో పాటు నేషనల్ హైవే ఏదైతే రోడ్డు ఇట్లా వరంగల్ హనుమకొండ మీదుగా రోడ్డు ఒకటి మూవ్ అవుతుందో దీంట్లో ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఇది కాస్ట్లీ ల్యాండ్ మాట వాస్తవం. వీటిని కూడా ప్రజలకి రైతులకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ కాంపన్సేషన్ కూడా బెస్ట్ రేటుతో ఈ ప్రభుత్వం సపోర్ట్ చేసి రైతుల పక్షపాతైన ఈ ప్రభుత్వం ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా ఈ కాంపన్సేషన్ కూడా ఫైనల్ చేయాలని ఆదేశించాం. ఆ దిశలోనే ఇప్పటికే ఒక thirty five forty percent requirement ల్యాండ్లో ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి ఇవ్వటం జరిగింది. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా స్థానిక శాసనసభ్యులు మిగతా ముఖ్య నాయకులతో కలిసి రాబోయే కొద్ది రోజుల్లో ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి కావలసిన మొత్తం ఏరియాని ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వ పక్షాన కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఏ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాటిని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేసే దిశగా ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. సంబంధించి ఆనాడు దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా లిఫ్ట్ ఇరిగేషన్ ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ ఆనాటి ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా శాంక్షన్ చేసి పనులు ఏజెన్సీని కూడా ఫైనల్ చేశారు. సుమారు నలభై ఒక్క కోట్లతో ఆ టెండర్ ఆనాడు ఫైనల్ అయింది. కాలక్రమేణా ఆ టెండరు అది ఒక పక్క గోదావరి పరివాహక ప్రాంతం, రెండో పక్క కృష్ణా పరివాహక ప్రాంతం. ఇది రిడ్జిలో ఉంటది ఈ లిఫ్ట్. కాకతీయ కెనాల్ మీద ఏర్పాటు చేసే ఈ లిఫ్టు ఆనాటి ప్రభుత్వం నలభై ఒక్క కోట్లతో శాంక్షన్ చేస్తే తదుపరి తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన మాజీ ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో స్థానిక కొంతమంది నాయకులతో దీన్నే సుమారు ఒక నూట పద్నాలుగు నూట పదిహేను కోట్లకి, నేను చెప్పేది ఓన్లీ కాంట్రాక్ట్ వాల్యూనే, నూట పద్నాలుగు నూట పదిహేను కోట్లకి రివైజ్ చేసి ఆనాడు ఏదైతే పద్నాలుగు వేల ఎకరాల ఆయకట్టుందో అదే పద్నాలుగు వేల ఎకరాలకు నీళ్లిచ్చే కార్యక్రమాన్ని చేపట్టి కొంతవరకు ఆనాటి ప్రభుత్వం పూర్తి చేసింది. పంపులు మోటార్లు అయితే తెచ్చారు కానీ కనీసం వాటిని డ్రై రన్ కూడా ఆనాటి ప్రభుత్వం చేయలే.
తర్వాత దాన్ని ఈ రాబోయే కొద్ది రోజుల్లో రాబోయే కొద్ది రోజుల్లో తప్పకుండా ఆ లిఫ్ట్ని ఓపెన్ కూడా స్టార్ట్ చేయబోతుంది ఈ ప్రభుత్వం అనేది ఈ ఆ ప్రాంత వాసులకి ఈ వేదిక ద్వారా తెలియజేయదలుచుకున్నాను. నాటి ప్రభుత్వం ఆర్భాటంగా మొదలుపెట్టింది తప్ప, ఇప్పుడే ఎమ్మెల్యే గారు, అధికారులు చెప్తున్నారు, ఆ హాస్పిటల్ పూర్తి చేయకపోతే పాత హాస్పిటల్ పైన పెచ్చులన్నీ ఊడి మీద పడుతున్నాయని. తప్పకుండా రాబోయే ఒక నెల రోజుల లోపే ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ చేసి ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ చేసి ఎక్కడైతే పాత హాస్పిటల్ అసౌకర్యంగా ప్రమాదపూరితంగా ఉందో ఆ హాస్పిటల్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుద్దని, అదే రకంగా ఇంకా స్థానికంగా ఈ పరకాల టౌను చిన్న వర్షం పడ్డా కూడా రెండు అడుగుల నుంచి మూడు అడుగుల నీరు నీళ్లు ప్రతి ఇంట్లో ఉంటున్నాయని చెప్తున్నారు. ప్రధానమైంది ఈ మున్సిపాలిటీని ఆనుకొని ఒక ఇరిగేషన్ కెనాల్, ఇరిగేషన్ చెరువు ఉంది. ఆ చెరువు అలుగొచ్చినప్పుడు అంటే సర్ప్లస్ అయినప్పుడు ఆ నీరు మొత్తం ఈ ఊరు మీద పడుతుంది. దానికి సంబంధించిన డ్రైన్ ఏదైతే ఉందో ఆ drain proper width, proper depth లేని కారణంగా ఆ నీరంతా ఈ టౌన్ మీద పడుతుంది. దీనికి కారణం ఏదో మొక్కుబడిగా గత ప్రభుత్వం ఒక నాలుగు లక్ష నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి పని మొదలు పెడితే ఆ పని కూడా యాజ్ పర్ టెక్నికల్ విడ్తులు ఎంత ఉండాలో ఆలోచన లేకుండా కట్టాలి కాబట్టి మేము కూడా డ్రైన్లు కట్టామని బొమ్మలు చూపించుకునే విధంగా ఆ డ్రైన్లు మొదలు కొంతవరకు చేశారు. ఇప్పుడే అధికారులను ఆదేశించాను, ఏదైతే ఎంటైర్ ప్లాన్ తీసుకొని పరకాలది లెవెల్స్, గ్రిడ్ లెవెల్స్ తీసుకొని టోటల్ డిశ్చార్జ్ ఎంత వస్తుందో చూసి ఆ డిశ్చార్జ్ డిస్పాచ్ అయ్యే విధంగా డ్రైన్ విడ్త్ని ఎన్ని కోట్లైనా ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టి భవిష్యత్తులో పరకాలకి వాటర్తో ముంపు కాకుండా ఉండే విధంగా ఆ డ్రైన్ ని ఏర్పాటు చేస్తుందని కూడా ఈ వేదిక ద్వారా పరకాల పట్టణ వాసులకు తెలియజేస్తున్నాను. అమృత్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జాయింట్ తో ఏదైతే డ్రింకింగ్ వాటరు, ఈ డ్రింకింగ్ వాటర్ విషయం కూడా మీకు చెప్పాలి.
మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి కొబ్బరి నీళ్ళ నీళ్లు లాంటి మంచి నీళ్లు మేము ఇస్తామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం ఈ మధ్యనే ఈ ప్రభుత్వం సర్వే చేయించింది. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత సర్వేలు చేస్తే సుమారు యాభై ఒక్క శాతం ఇళ్లకి వారు గొప్పలు చెప్పే మిషన్ భగీరథ నుంచి మంచినీళ్లు రావటం లేదని సర్వేలో తేలింది. కేంద్ర ప్రభుత్వం స్కీము ద్వారా ఏదైతే కేంద్ర ప్రభుత్వం మంచినీళ్ళు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఒక స్కీమును ఏర్పాటు చేస్తే మాకు కేంద్ర ప్రభుత్వ సహకారం ఏమీ అక్కర్లేదు, మంచినీళ్లు మేము మిషన్ భగీరథ ద్వారా సఫిషియెంట్ వాటర్ ఇస్తున్నామని ఆనాటి ప్రభుత్వం అంది. నిజమేనేమో అనుకొని సర్వే చేస్తే నిజమైన భాగోతం ఇప్పుడు బయటపడ్డది. ఏదైతే లెఫ్ట్ ఓవర్ అయిన విలేజెస్ హౌజ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. అదే దిశలో చిత్తశుద్ధితో ఈ అమృత్ స్కీమ్ ద్వారా ఇంతకు ముందే మనం ఒక పదకొండున్నర పన్నెండు పన్నెండు వేల పన్నెండు కోట్లతో శంకుస్థాపన చేసుకున్నాం. దాంతో పాటు కాలేజీ బిల్డింగ్ ని కూడా ఒకటి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏదో మాటలతో కాకుండా ధనిక రాష్ట్రమని ఎచ్చులు చెప్పుకోకుండా ఉన్న యథార్థ పరిస్థితి తెలంగాణ ప్రజలకి తెలియజేస్తూ ఉన్న దాంట్లో ఏది ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీ ఏదని ఒక ప్రణాళికని తయారు చేసుకుంటూ అభివృద్ధిని, సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఏదైతే ఎన్నికల ముందు అభయహస్త కార్యక్రమం ద్వారా ఆరు కార్యక్రమాలు ప్రజలకి చెప్పామో చెప్పిన వాటిని ఆర్థికంగా సుమారు ఏడు లక్షల పద్దెనిమిది వేల కోట్లు అప్పు భారం నెత్తి మీద ఉన్న ప్రజలకిచ్చిన మాటని తప్పకుండా మొన్ననే మీరు కూడా చూశారు. రైతు రుణమాఫీ కార్యక్రమం ద్వారా రూపాయి నుంచి రెండు లక్షల రూపాయల వరకు అర్హులైన ప్రతి రైతన్నకి రుణమాఫీ చేస్తామని ఈ ప్రభుత్వం చెప్పి నెల తిరగక ముందే ఒకేసారి ఇప్పటికే సుమారు పంతొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాలో రుణమాఫీ కింద జమ చేశాం. మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా రైతులు ఎవ్వరూ ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న పార్టీ ఏదైతే విమర్శలు చేస్తూ రైతులను రెచ్చగొడుతుందో, రైతులెవరూ మీరు సహనాన్ని కోల్పోవద్దు. ఇచ్చిన మాట నెరవేర్చే ప్రభుత్వం మీ ఇందిరమ్మ ప్రభుత్వం. మీ మీ అకౌంట్లలో, మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను. యువత ఈ ఇందిరమ్మ రాజ్యం ఏదైతే వచ్చిన తర్వాత నిరుద్యోగ యువతకి ఇచ్చిన హామీలని ప్రభుత్వం వచ్చిన మొదటి మూడు నెలల్లోనే ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. టిఎస్పిఎస్సి ఏదైతే గత ప్రభుత్వంలో లాగా కాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ టిఎస్పిఎస్సిని ప్రక్షాళన చేశాం. గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు ఒక మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలకి నోటిఫికేషన్ చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇప్పటికే ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది. అనుకున్న ప్రకారం ఏదైతే ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పామో ఆ క్యాలెండర్ను కూడా అసెంబ్లీ సాక్షిగా ప్రకటిస్తే అది తట్టుకోలేని కొంతమంది ఉక్కు రోషంతో నోటికి ఏ పదాలు వస్తే ఆ పదాలతో నా నిరుద్యోగ యువతీ యువకుల్ని రెచ్చగొడుతున్నారు. మీరు సహనంతో ఉంటే ఎన్ని ఇబ్బందులున్నా మీకు ఇచ్చిన మాటను కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చడానికి కట్టుబడి ఉందని కూడా మరొక్కసారి తెలుపుతూ, అభివృద్ధి కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో మాటలతో కాకుండా అది టెక్స్టైల్ పార్క్ కానివ్వండి, లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, పరకాల టౌన్ అభివృద్ధి కానివ్వండి, ఇంకా మిగిలిన వసతులు కానివ్వండి, మౌలిక వసతులను కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఒక పరకాలే కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లానే కాదు, ఇచ్చిన ప్రతి మాటని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది అని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.